Friends, welcome back to our channel. 2025లో మహీంద్రా తన లెజెండరీ ఎస్యూవీ బొలెరోను కొత్త తరం ఫీచర్స్తో మరింత శక్తివంతమైన రూపంలో ఆవిష్కరించింది. సంవత్సరాలుగా విశ్వసనీయతకు చిహ్నంగా నిలిచిన ఈ బొలెరో ఇప్పుడు స్టైల్ మరియు టెక్నాలజీ కలయికతో కొత్త లుక్లో రోడ్డెక్కింది. కొత్త బొలెరో 2025 బయటి రూపం మరింత ఆకర్షణీయంగా మారింది. మస్కులర్ బాడీ లైన్స్, సరికొత్త LED projector head lamps, bold front grille మరియు మెటాలిక్ ఫినిష్తో కూడిన బంపర్లు దీన్ని మరింత ప్రీమియంగా చూపిస్తూ ఉన్నాయి. పెద్ద size alloy wheels, elevated ground clearance rough రోడ్లలోనూ సాఫీగా నడిచే అనుభవాన్ని ఇస్తాయి. క్యాబిన్లో అడుగు పెట్టగానే ఆధునికత మనసుకు హత్తుకుంటుంది. లెదర్ ఫినిష్ సీట్లు, 8-inch touch screen infotainment system, voice command, six speaker music system మరియు పుష్ బటన్ స్టార్ట్ ఫీచర్స్ అందరికీ కొత్త అనుభవాన్ని అందిస్తాయి. వెనుక సీట్లలో విస్తృతమైన స్థలం, మెరుగైన లెగ్ రూమ్ మరియు కూల్డ్ ఏసీ వెంట్స్ దీని కుటుంబ ప్రయాణాలకు సరిగ్గా సరిపోయేలా ఎస్యూవీగా నిలబెడతాయి. పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే, 2025 Bolero 1.5 litre mHawk diesel ఇంజిన్తో వస్తోంది. ఇది శక్తివంతమైన టార్క్తో పాటు అద్భుతమైన మైలేజ్ ఇస్తోంది. 5 స్పీడ్ మాన్యువల్ మరియు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయి. రఫ్ రోడ్లు, ఎత్తైన పర్వత మార్గాలు లేదా హైవే, ఏ రోడ్ అయినా ఈ ఎస్యూవీకి సవాలు కాదు. ముందంజలో ఉంది. Dual air bags, ABS, EBD, rear parking sensors, hill hold control మరియు స్ట్రాంగ్ బాడీ స్ట్రక్చర్ దీన్ని మరింత సురక్షితంగా మారుస్తాయి. ధర విషయానికి వస్తే, కొత్త బొలెరో 2025 ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర సుమారు అదే రేంజ్లో కొనసాగుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.